హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మేము వచ్చేసి ఎలిఫెంట్ రైడ్కి వచ్చాము. ముందు రోజు నైట్ వెళ్తే కుదరదు అన్నారు కదా, సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వచ్చామండి. మేము సెవెన్ థర్టీ ఆ టైంకి వస్తే ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే స్టార్ట్ చేశారు. మేము వచ్చిన తర్వాత ఎలిఫెంట్స్ని రెడీ చేయడం అనేది స్టార్ట్ చేశారండి కూర్చోవడానికి. సో ఇక్కడ three elephant three to four elephants అయితే రెడీ చేస్తున్నారు కూర్చుని రైడ్కి వెళ్ళడానికి. ఇది వచ్చేసి ఒక తోట అండి. తోట చుట్టూరు ఒక రౌండ్ అయితే వేస్తారు. ఎవరైనా త్వరగా వెళ్ళిపోవాలి, త్వరగా రైడ్ అయి అవ్వాలి అనుకుంటే మార్నింగ్ టైమ్స్లో రండి, ఈజీగా అయిపోతుంది. ఈవినింగ్ ఏంటంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేస్తారు. అండ్ మనకి మధ్యలో ఒక దుక్కున ఆపి ఫోటో తీసుకోవడానికి ఉంది, అది కూడా పాసిబుల్ అవ్వదు. సో ఈ త్వరగా వెళ్తే త్వరగా అయిపోతుందండి. ఈవినింగ్ టైం అయితే క్యూ లైన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, అది ఎంత టైం అవుతుందో చెప్పలేము. సో ఎవరన్నా మార్నింగ్ టైమ్స్లో ప్రిఫర్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.